అగ్ని ప్రమాద బాధితులకు అన్ని విధాలా అండగా ఉంటామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హామీ ఇచ్చారు. ఏలూరు నలభై ఏడో డివిజన్ ఇజ్రాయెల్పేటలో మంగళవారం విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ఇల్లు దగ్ధమై నిరాశ్రులైన సౌభాగ్యమ్మ, సుశీలమ్మ అనే ఇద్దరు బాధితులను పరామర్శించిన ఎమ్మెల్యే బడేటి చంటి వారికి తక్షణ సాయంగా ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున సొంత డబ్బును అందించి ఆదుకున్నారు. వారికి ధైర్యం చెప్పారు. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి ఒక్కొక్కరికి ఇరవై ఐదు కేజీల చొప్పున బియ్యాన్ని అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయి నిరాశ్రులైన వారిని అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే వెంట Eluru urban tahsildar G V Seshagiri, division incharge Vandanala Srinu, నాయకులు రెడ్డి నాగరాజు, ఆర్నేపల్లి తిరుపతి, బొద్దాని శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఇస్తారు చెరుకు పార్టీ కేసులు ట్రై కూడా ఇస్తారు మీకు. వచ్చారా సార్? పట్టా ఫోన్. అలాగే ఇదే ఒక నీకు గవర్నమెంట్ లోన్ ఎలాగో ఇస్తుంది మీ దాంట్లో ఏదైనా ఆ ఇంటి మట్టి ఇంట్లో
ఫాస్ట్ గారు కొంచెం. అన్నా.
ఇప్పుడు ఎంఆర్ఓ వస్తారు, రాయిస్తాను సర్టిఫికేట్ రాయిస్తాను పక్క అంటే.
వినయ్.
కరెంట్ లేదు.
ఆ.
నేనే.
ఒక ఇంట్లో తగలబడి పక్కింటి కూడా డ్యామేజ్ జరిగింది. మరి అదే రేషన్ కార్డు ఉన్నాయో, అలాగే బ్యాంక్ వచ్చే పుస్తకం కానీ ఇంటి పట్టా కానీ తగలడిపోయి చెప్తున్నారు. ఇవన్నీ కూడా వెరిఫై చేశారు. అన్నీ కూడా వీళ్ళకి ఏదైతే పట్టా పోయిందో పట్టా ఇస్తాం ఇస్తాం తప్పనిసరిగా. అప్పుడు నేనైతే చేయూత కింద చెరుకు పదివేల ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఆ చెరుకు కేజీలు బస్తాలు రెవెన్యూ నుంచి చెరుకు పాతిక దీని మీద రిపోర్ట్ రాసి గవర్నమెంట్ ఏదైతే ఇల్లు తగలడిపోయినాయో కలెక్టర్ ద్వారా వీళ్ళకి ఆర్థికంగా కూడా సాయం అందిస్తుంది. తప్పనిసరిగా ఏం ఇబ్బంది పడుకోకుండా, ఏదైతే పొరపాటున జరిగిన దానికి ఎవరో కూడా బాధపడకూడదు. ఏదైనప్పటికీ కూడా ఆధార్ కార్డు విషయంలో కానీ, రేషన్ కార్డు విషయంలో కానీ, పెన్షన్ విషయంలో కానీ, ఇల్లు ఏదైతే ఇప్పుడు పర్టికులర్గా రెండు లక్షల యాభై వేలు గవర్నమెంట్ ఇస్తుంది, ఆ ఇల్లుకి లోన్ సంబంధించి ఇద్దరు కూడా లోన్ ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పాం. ఏదైనా మరి ఇద్దరు కూడా సౌభాగ్యమ్మ శీల మరి వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని సందర్భంగా మేము కూడా చెప్తున్నాం.